హాయ్ అండి, పుదీనాతో సేమియా ఉప్మా చేద్దాం. సేమియాతో మామూలుగా ఉప్మా చేస్తూ ఉంటాం, కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. పుదీనా కొత్తిమీర వేసి అనమాట. స్టవ్ మీద ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లము, ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి వేయించుకోవాలి. మనము మసాలా అన్నమాట ఉప్మాలోకి. ఒక కప్పు పుదీనా, ఒక హాఫ్ కప్పు కొత్తిమీర, మొత్తం కొంచెం వేగిన తర్వాత మనం మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ మసాలాతోనే ఈ ఉప్మాకి టేస్ట్ వస్తుంది మీకు బాగా. సిమ్లో పెట్టి స్టవ్ చక్కగా వేయించుకోవాలి, మరీ మాడకూడదు. ఇలా కొంచెం వేగినట్టు అయితే సరిపోతుంది మీకు. పక్కకు పెట్టేసి స్టవ్ మీద ఒక కప్పు సేమియాకి 4 కప్పులు నీళ్లు పోసుకొని వేడి చేసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి వేడైన తర్వాత మనము కప్పు సేమియా వేసేసి ఉడికించాలన్నమాట. మీకు ఉప్పు పడుతుంది సేమియాకి, అలాగే మీకు విడివిడిగా వచ్చేస్తుంది ఆయిల్ వేయడం మూలన. కొద్దిగా ఉడికిపోవాలి సేమియా. ఆ తర్వాత వార్చేసుకోవాలన్నమాట. స్ట్రైనర్లో వార్చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఇందాక వేయించి పెట్టుకున్న మసాలా ఉంది కదా, అది మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తే సరిపోతుంది మీకు. ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2 టీ స్పూన్లు పల్లీలు, మీ ఇష్టం, ఇంకా ఎక్కువ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. నేను కొద్దిగా మినప్పప్పు వేసాను. అలాగే ఒక రెమ్మ కరివేపాకు. ఇందాక మనం ఆయిల్లో వేయించాం కదా మసాలా, అందుకే ఎక్కువ ఆయిల్ పట్టదు సేమియాకి, మీకు టేస్ట్గానే ఉంటుంది. వేగిన తర్వాత మనం ఇందాక ఆ మసాలాని మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా వేసి కొంచెము మొత్తం కలుపుకోవాలి. ఈ తాలింపు, ఈ మసాలా చేసిన పేస్టు, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇప్పుడు రుచికి సరిపాను ఉప్పు. ఇందాక సేమియాలో కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు సరిపాను వేసుకుంటే సరిపోతుంది, మీకు ఎక్కువ పట్టదు, మళ్ళీ చూసి వేసుకోండి. ఇప్పుడు సరిపాను వేసుకుంటే సరిపోతుంది. మనము నీళ్ళు వంచేసుకొని పెట్టుకున్నాం కదా సేమియాని, ఆ సేమియాని ఇప్పుడు ఇందులో వేసేసి మొత్తం ఈ మసాలా అంతా పట్టేలాగా మనం కలుపుకోవాలి. మీకు విడిపోతుంది అంతా, ఇలా కలుపుతుంటే మీకు సేమియా విడిపోతుంది. మీకు తిన్నప్పుడు కూడా ఆ పుదీనా కొత్తిమీర ఫ్లేవరు చాలా టేస్ట్గా బాగుంటుంది. కొంచెం లైట్ గ్రీన్గా వచ్చి మీకు డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేసుకోండి. మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.
చేస్తేనే కదా తెలుస్తుంది నాకు. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.